హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome back to taste in tradition. ఈ రోజు అయితే పునుగులను చూపిస్తున్నాను. పునుగులు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? అందరికీ ఇష్టమే కదా. మరి ఈ రోజు అయితే ఒరిస్సా ఫేమస్ పునుగులు చూపిస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటాయి. ముందుగా ఒక కప్పు బియ్యాన్ని తీసుకొని 3 నుంచి 4 గంటల సేపు నానబెట్టుకోవాలి. బియ్యం నానిన తర్వాత నీరుని అంతటినీ కూడా వడకెట్టేసుకున్న తర్వాత ఈ విధంగా మిక్సీ జార్లో వేసేసుకొని కొద్దిగా వాటర్ కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అంటే గంధంలాగా ఉండాలి, అసలు ఎక్కడా కూడా మనకి బరకగా తగలకూడదు. ఈ విధంగా రెడీ చేసుకున్న పిండిని ఒక గిన్నెలోకి వేసేసుకున్న తర్వాత అదే మిక్సీ జార్లో పచ్చిమిర్చి, అల్లం, ఉడికించిన బంగాళదుంపలు పెద్ద సైజువి 2 తీసుకోండి, లేదంటే మీడియం సైజువి ఒక 3 తీసుకొని ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసేసి అదే గిన్నెలో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు, జీలకర్ర వేసేసి మొత్తం అంతా కూడా బాగా కలిసే విధంగా కలిపేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాల పాటు పక్కన పెడితే కాస్త నానుతుంది. 10 నిమిషాల తర్వాత బాగా కాగుతున్న ఆయిల్లోని ఈ విధంగా చిట్టి చిట్టి పునుగుల కింద వేసేసి మీడియం టు హై ఫ్లేమ్ మీద లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మరి ఎక్కువగా గనక ఫ్రై చేస్తే మనకి పునుగులు అనేవి గట్టిగా వచ్చేస్తాయి. కాబట్టి లైట్గా కలర్ చేంజ్ అయిన వెంటనే ఒక ప్లేట్లోకి తీసేసుకొని టమాటా చట్నీతో కానీ కొబ్బరి చట్నీతో కానీ తింటే చాలా బాగుంటుంది. పైకి క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ పునుగుల రెసిపీ నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ బంధువులకి షేర్ చేయండి. Thanks for watching.